నమస్తే, welcome to Y news. Vaikapa ప్రభుత్వ పాలనలో జగనన్న కాలనీల పేరుతో ప్రభుత్వ ధనం లూటీ అయిందని తెలుగుదేశం అంటుంది. నర్సీపట్నం నియోజకవర్గ పరిధిలో జరిగిన భూముల కొనుగోలు మాయాజాలంపై విచారణకు టీడీపీ డిమాండ్ చేసింది. ఇంటి స్థలాల కోసం కొనుగోలు చేసిన భూములకు తక్కువ ధర చెల్లించి ప్రభుత్వం నుండి పెద్ద మొత్తంలో ఆనాటి ప్రభుత్వ పెద్దలు జుర్రేశారని టీడీపీ కౌన్సిలర్లు ధనమిరెడ్డి మధు, రుత్తల కృష్ణ, డబ్బీరు శ్రీకాంత్, గోవిందు ఆరోపించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆర్డీఓ గారికి ఒక కంప్లైంట్ అవ్వడానికి రావడం జరిగింది. మా పార్టీ తరపు నుంచి, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం నడిచింది. ఆ ప్రభుత్వంలో ఇక్కడ పెట్ల గణేష్ ఎమ్మెల్యేగా పనిచేశాడు. పనిచేసి ఈ పనికిమాలోడు చేసిన పని ప్రజలందరికీ తెలియాలి. అప్పుడు జగనన్న కాలనీకి ఇల్లు కేటాయించడం కోసం భూములు కొన్నారు రైతుల దగ్గర. గవర్నమెంట్ కేటాయించిన డబ్బుల కంటే తక్కువకి వీళ్ళు రైతుల దగ్గర బేరమాడుకొని పదిహేను లక్షలకి, ఇరవై లక్షలకి, పది లక్షలకి రైతుల దగ్గర కొని గవర్నమెంట్కి నలభై లక్షలకి, నలభై లక్షల పైకి అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. అది పెద్ద కుంభకోణం. ఈరోజు వీడు పెద్ద కబుర్లు ఆడి వాడు మొన్నదాకా నీతి కబుర్లు అయ్యినాయి. అప్పుడు రైతులు కూడా కొంతమంది ఫిర్యాదు చేశారు ఎంఆర్ఓ వాళ్ళకని, ఏమండి మా దగ్గర తక్కువ కొని నలభై లక్షలు యాభై లక్షలకు అమ్ముకున్నారు ప్రభుత్వానికి, ఆ డబ్బులు తెచ్చి దొబ్బారు, ఆ తగిన న్యాయం చేయండి, మా డబ్బు మాకు ఇప్పించండి అని కూడా ఎంఆర్ ఆఫీసులో అదే అడిగారు. అయితే పట్టించుకుని దిక్కులేదు. ఆ ప్రభుత్వం జరుగుతుంది. ఈడో దుర్మార్గుడు, ఈడు ఇయే కాదు చాలా కుంభకోణాలు చేశారని చెప్పేసి గత ప్రభుత్వం, మా ప్రభుత్వం లేని ఐదు సంవత్సరాలు కూడా నెత్తి నోరు కొట్టుకున్నాం. వాళ్ళ ప్రభుత్వం అవడం వల్ల సరైన ఎంక్వైరీ లేదు, వాళ్ళ మీద సరైన యాక్షన్ లేదు. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం కంపల్సరిగా ఈ ఈ రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి ఆర్డీఓ గారిని అడగడం కోసం రావడం జరిగింది. ఈ రైతులకి కూడా ఒక విషయం చెప్తున్నాం, మీరు ఎలా మోసపోయిన వాళ్ళందరూ కూడా సంబంధిత మండలాల్లో పోలీస్ స్టేషన్లో కానీ మండల రెవెన్యూ ఆఫీసర్లకు కానీ అవసరమైతే అయ్యన్న పాత్రుడు గారి దృష్టి, అయ్యన్న పాత్రుడు గారి దృష్టిలో ఉంది ఇది, అయ్యన్న పాత్రుడు గారి దృష్టికి కానీ వచ్చి మీరు పలానా పలానా మా ఊరండి, ఇది పలానా దగ్గర మమ్మల్ని ఎలా మోసం చేశారని ఎవరెవరు ఎంత డబ్బులు మోసపోయారు అన్నది ఫిర్యాదు చేయవలసిందిగా కోరుతున్నాం. సంబంధం అయిన ప్రతి ఒక్కరికి కూడా, అందులో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా సిఐడి ఎంక్వైరీ కూడా వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం అధికారుల్ని. అయ్యన్న పాత్రుడు గారి దృష్టిలో ఈ కుంభకోణం జరిగిందని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు గతంలో కూడా తెలుసు. ఆయన్ని మేము కోరుకునేది ఏంటంటే వీళ్ళ మనం కాదు సిఐడికి అప్పచెప్తేనే తగిన న్యాయం రైతులకు జరుగుతుందని అనుకుంటున్నాం మేము. ఈ రైతులందరికీ కూడా న్యాయం జరిగే వరకు కూడా మా పార్టీ వాళ్ళకి అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పనికిమాలకి తగిన బుద్ధి మాత్రం చెప్పాలి కంపల్సరీగానే, ఇలాంటి ఊరుకోకూడదు. తక్కువ కాదంటే రైతుల దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఇరవై ఐదు లక్షలు పాతికేసి లక్షలు తినేసి పెట్ల గణేష్ వీడు పెద్ద కబుర్లు చెప్తాడు. ఇలాంటి తిట్టకపోతే ఏం చేస్తారండి? వీళ్ళ వీళ్ళ నాయకులు గత ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఎంతో మంది డబ్బులు తినేశారు. వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సంబంధిత మండలాల్లో పోలీస్ స్టేషన్లు కంప్లైంట్లు ఇవ్వండి, మా పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, వాళ్ళు డబ్బులు ఇప్పించే వరకు కూడా వాళ్ళ తరపున వాళ్ళకి అండగా ఉంటామని సందర్భంగా తెలుసు. సెలవు తీసుకో. బాధితుల తాలూకా వీడియో కూడా ఉందండి మా దగ్గర, ఇప్పుడు వీడియోలు అయ్యి ఉన్నాయి. ఇదిగోండి, ఈ కుర్రాడు అమలాపురం,
ముప్పై ఆరు సంవత్సరాల నుంచి పాస్ పుస్తకాలు అన్ని కూడా ఆన్లైన్ లో అయి ఉంది. ఈ ముప్పై ఆరు సంవత్సరాల నుంచి కూడా మేమే దున్నించుకుంటున్నాం, పండించుకుంటున్నాం కూడా. దీని మీద భూమి కూడా పని కూడా మేమే కడుతున్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా దీంట్లో ఎవరికి అర్థం చెప్పి ఎవరు రాలేదు. ప్లాట్ కూడా సార్, ప్లాట్.
వీళ్ళప్పుడు అధికారులు కూడా కంప్లైంట్ ఇచ్చారటండి. వాళ్ళు పట్టించుకుని దిక్కులేదు. వాళ్ళ ప్రభుత్వం ఉంది, అన్యాయాన్ని ప్రోత్సహించారు వాళ్ళ ప్రభుత్వంలోనే. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు బాధితులు. వీళ్ళందరికీ కూడా న్యాయం జరిగే వరకు కూడా మా పార్టీలకు అండగా ఉంటుందని మరోసారి చెప్తూ సెలవు తీసుకుంటాం.